Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి 18వ తేదీ 3వ నెల 2024 జరుగుతున్నటువంటి ప్రతి సోమవారం అరుదుగా సాగే సోమవారం పత్తికొండ ఎద్దుల సంతనైతే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఈ వారం మరి మంచి రద్దీ అయితే మార్కెట్ కిటకిటలాడుతుంది. మరి ఈ వారం కూడా ఏ సైజులకి ఏ రేట్లు నడుస్తున్నాయి మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాం. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు ఎవరు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియో అయితే చూడండి. స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి ఏనా మీవేనా కాడి?
మావేనా?
ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.35 చెప్పి.
1.35, 1,35,000గా చెప్తున్నారు. ఏనా పళ్ళలో ఉన్నాయా నీ కలిపినాయి?
కానీ ఆరు బళ్ళు, నాలుగు బళ్ళు.
ఒకటి 6 పళ్ళు, ఒకటి 4 పళ్ళేనా?
నాలుగు బళ్ళు.
ఆహాహా. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
తుమ్మలవీడి నుంచి.
తుంబలమేడు వ్యాసస్సులు, ఆలూరు మండలం, కర్నూలు జిల్లానే. భరోసా నాయ సేద్యానికి?
బరాస్ రెండు పాకలు గ్యారంటీ ఇస్తాను.
నెంబర్ చెప్పండి మీరు.
9014.
9014.
11.
11.
4052.
4052. రైట్. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా, వెనక భాగాలు కూడా కనిపిస్తున్నాయి కదా. కేవలం 4 పళ్ళలోనే ఉంది. ఈ సైజు గల ఎద్దులు 4 పళ్ళు అంటే కొంతమంది నంబర్ అంటే మరి పళ్ళ గురించి చూపించడం జరిగింది.
నాలుగు బళ్ళే. ఆరు బళ్ళు.
6 పళ్ళు ఉన్నాయి ఉన్నాయి, కరెక్ట్ ఉన్నాయిలే. అండ్ ఇక్కడ కూడా మంచి గోధుమ పూల వరుసలో కనిపిస్తున్నటువంటి ఏనా పళ్ళలో ఉన్నాయనా?
రెండు రెండు వాళ్ళు ఉన్నాయి.
రెండు కూడా రెండు పళ్ళేనా?
రెండు గిడ్డ రెండు వాళ్ళు.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
1,35 చెప్పిన.
1.35, 1,35,000గా చెప్తున్నారు. 1,35,000 గాను. గిల్లలు బాబోతున్నాయా?
జలని బాగా సాగినాయి.
ఎక్కడి నుంచి వచ్చారా మరి?
11.
పత్తికొండ వాసస్సులు మీది.
799.
799.
57.
57.
29.
29.
310.
310. రైట్. ఈ వారం సైజుల విషయానికి వస్తే బాగానే కనిపిస్తున్నాయి, మరి చూద్దాము వీలైనంత వరకు. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా హెవీ బిగ్ సైజులో ఒకటే కనిపిస్తుంది మనకు. ఎవరిదైనా ఎద్దు మీదేనా? ఎద్దు గుడికెల్ల. ఎవరిది గుడికెల్ల?
నల్ల ఇది.
ఫ్రెండ్స్, మన పశు పోషకులు గుడికెల భాషలో నల్లయ్య అన్నగారిది అయితే ఇది ఒకటే కనిపిస్తుంది. ఏనా ఒకటే ఉందా ఇది?
ఒకటే.
ఏమన్నా పళ్ళు ఉందా అని కలిపిందా?
లేదా అన్ని కలిపి.
ఏం చెప్తున్నారు రేటు?
70,000 చెప్పు.
70,000, 70,000గా చెప్తున్నారు. మరి ఇది సేద్యానికైనా ఏమైనా గిరిక బండికి కూడా వస్తుందా?
దానికే గిరక బండి కూడా కట్టింటారు గుడికెల్లో.
గుడికెల్లో కట్టినారు. ప్రస్తుతానికైతే ఆడింది కదా పందెము.
పందెం వాడే.
యా పక్క వస్తుంది?
రెండు పక్కల.
రైట్, బాగా వస్తుంది. నెంబర్ చెప్పండి.
81 06 10 6222.
81 06 10 6222. రైట్, కనిపిస్తుంది కదా మనకి ఈ విధంగా ఉంది. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఉన్నాయా?
పళ్ళలో కూడా.
ఎన్ని పళ్ళు?
ఆరారు.
ఆరు పళ్ళు ఉన్నాయా? అన్ని కలిపినా? ఏం చెప్తున్నారు రేటు?
1.5 అన్న.
1.5, 1,05,000, 1,05,000గా చెప్తున్నారు. మరి బాబుతున్నా ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఇవి పర్సనల్.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
యమును. బినిగేరు నెల బినిగేరు.
బినిగేరి వాసెస్, లాజ్పూర్ మండలం, కర్నూలు జిల్లా.
మరి ఉన్నా నెంబర్ అని చెప్పప్పా. రవణ నెంబర్ అని చెప్పు ఆయన.
5 ఊర్లు అవుతుంది రూపాయలకి అయితే. 99 12 24 53 23.
99 12 24 53 లాస్ట్ 23.
గ్యారెంటీ జోన్ చేద్దాం గ్యారెంటీ.
సేద్యానికైతే రైట్. ఏం చెప్తున్నారు కాడి రేటు? 1.25, 1,25,000. కనిపిస్తున్నాయి కదా మీకు ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఏనా పళ్ళు ఉన్నాయా?
కడపల్లో.
కడపళ్ళలో ఉన్నాయి.
రైతులు.
ఎక్కడి నుంచి వచ్చారు?
చిన్న గోనేహాళ.
చిన్న గోనెహాళ్.
గోనేహాళ.
ఏది మండలం దానికి?
ఆదోని.
ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
96 52 76 96 31.
96 52 76 96 లాస్ట్ 31. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా హెవీ బిగ్ సైజులో కనిపిస్తున్నటువంటి బిగ్ సైజ్ దేశీయ సీమ కాట అని చెప్పుకోవచ్చు. మంచి సైజులో కనిపిస్తున్నాయి కదా సీమ కాడి. ఏమబ్బా మీవేనా కాడి? ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.30.
1.30, 1,30,000, 1,30,000గా చెప్తున్నారు. మరి అని కలిపినాయా? భరోసా బాగున్నాయా సేద్యానికి?
భరోసా.
నలుగురైనా ఎక్కువ చూసుకోవచ్చా? ఎక్కడి నుంచి వచ్చారు మరి? నాగలాపురం గ్రామం, ఆదోని మండల్, కర్నూలు జిల్లా. రైతులేనా? నెంబర్ చెప్పండి మీది.
93 98 94 19 83 83.
93 98 94 19 లాస్ట్ 83. రైట్. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. అలాగే మరి వెనక భాగాలు చూస్తున్నారు. ఈ మంచి సైజుల కాడని చెప్పుకోవచ్చు. హోరాహోరీగా బేరాలు కూడా జరుగుతున్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. నెంబర్ అయితే ఉంది కదా. ఎక్కువ శాతం మనకు సీమ ఎద్దులే కనిపిస్తాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు? 1.60, 1,60,000. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
మేము ఓసూరు.
ఓసూరు వాసస్సులో పత్తికొండ మండలే కదా?
పట్టుకోండి.
గిల్లలు బాబోతున్నాయి ఇవి.
కట్టి చూపించి పంపిస్తా.
ఎక్కడి నుంచి వచ్చారు?
91 10 50 86 63.
91 10 50 86 లాస్ట్ 63. ఓసూరు వాసస్సులట ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఇంకా అవతల సైడ్కి వెళ్దాం. మంచి మంచి సైజులు ఉంటాయి అవతల.
మావే.
ఏం చెప్పిన రేటు?
98.
98, 98,000గా చెప్పిన. ఎక్కడి నుంచి వచ్చారు? ఓసూరు. చెప్పండి మీరు.
93 91 96 45 31.
93 91 96 45 లాస్ట్ 31.
31.
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. అలానే మరి ఇక్కడ కూడా ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.36.
1.36, 1,36,000గా చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయని కలిపినాయి? కలిపినాయి. భరోసా బాగున్నాయా సేద్యానికి?
గ్యారెంటీ అన్న ఫుల్.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కలచట్ల.
కలచెట్ల వాసస్సులు. చెప్పండి మీరు.
93 46 65 02 25.
93 46 65 02 లాస్ట్ 25. రైట్. అలాగే వెనుక భాగం చూద్దాం మరి. ఈ విధంగా కనిపిస్తుంది కదా మనకు.
ఏమప్పా ఇది అంత హుషారుతో ఉండదు. ఏనా పళ్ళు ఉన్నాయా?
ఆర్ఆర్ బొల్ల.
ఆరారు పళ్ళలో మంచి హుషారుతో ఉన్నాయి కోడలు కనిపిస్తున్నాయి మీకు, ముర్రాలతో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కడి రేటు?
92.
92,000, 92,000. ఎక్కడి నుంచి వచ్చారు?
కురుకుంద గ్రామం.
కురుకుంద వాసస్సులు, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా.
ఆలూరు. 09 81 3001.
8309 81 3001. ఏనా రెండు జతలు మీవేనా? అదొక్క కాడేనా?
రెండు చేతులు.
ఈ రెండు జతలు మీవే. ఇవి ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఆర్ఆర్ బోల్లో 98 చెప్పిన.
రేటు 98,000, ఆర్ఆర్ పళ్ళలో ఉన్నాయట. అలానే మరి ఈ కాడి?
అది 95.
ఈ 95, 95,000. ఎక్కడి నుంచి?
కాడ మలపులు
మలపులతో ఉన్నాయి. రెండు జతలు భరోసా బాగున్నాయా సిద్ధానికి?
బాగుండవు.
ఎక్కడి నుంచి వచ్చారు?
చిన్న ఊతురు తుమ్మలపీడు.
తుమ్మలంబీడు వాసస్సులు ఇవి. ఇవి చిన్న ఓతూరువి.
87 90 46 61 41.
87 90 46 61 లాస్ట్ 41. మరి ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి కదా ఎద్దుల కాడి. ఏనా పళ్ళలో ఉన్నాయనా?
మలుపులు మలుపులు.
మలుపుల్లో. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.15.
1.10, 1,10,000గా చెప్తున్నారు. మరి భరోసా బాగున్నాయా?
భరోసా.
ఎక్కడి నుంచి వచ్చారు? జొన్నగిరి వ్యాసెస్లో. మూడు జతలు వచ్చినాయా? నెంబర్ చెప్పండి మరి.
99
99 08 04 92 లాస్ట్ 89.
89.
ఈ జత పాటు అలానే మరి ఈ గాడీలు కూడా ఉన్నాయట. ఇవేం చెప్తున్నారు కాడి?
అవే 92 చెప్తున్నా.
ఎంత?
అవి 92 చెప్పిన.
ఇవి 92,000, 92,000 గాను. ఈ కాడి 1.30, 1,30,000గా చెప్తున్నారు.
1.30.
రెండు ఆరు పళ్ళలో ఉన్నాయి.
ఇది కదా.
రైట్. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.30 చెప్పాను.
1.30, 1,30,000. ఎక్కడి నుంచి వచ్చారు?
తుమ్ములపీడు.
తుమ్మల నుంచి. చెప్పండి.
నంబర్ ఏం లేవు, ఏం చెప్తా.
ఏనా Gana farmer గానా?
అవునవునా, చూసుండ్రా. Thank యూనా.
daily.
ఎవరు అనేది? రైట్
ఇప్పుడు కట్ చేస్తాం.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.20 చెప్పినాను.
1.20, 1,20,000గా చెప్తున్నారు. మరి ఏమైనా పళ్ళు ఉన్నాయని కలిపినాయి?
6-6 వాళ్ళు ఉన్నాయి.
ఆర్ఆర్ పళ్ళలోనే ఉన్నాయి. భరోసా బాగున్నాయా?
రెండు పక్కలు ఎక్కడ కట్టుకో.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఎస్ నాగలాపురం.
ఎస్ నాగలాపురం వాసెస్లో, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
83 09 19 69 51.
83 09 19 69 లాస్ట్ 51.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా. మీవేనా కాడి? ఏం చెప్పినారు రేటు?
1.30 చెప్పినాం.
1.30, 1,30,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
Guarantee sir, Tummalapedu.
తుమ్మలడం వ్యాస. నెంబర్ చెప్పండి మీది, mobile number.
70 32 01 05 12.
70 32 01 05 Last 12. Right friends, మరి ఇక్కడ లైన్ ఇది మొత్తం ఇది తుమ్మలంబేడు వాళ్ళ వ్యాపారం అన్నమాట. మొత్తం తుమ్మలంబేడు వ్యాసెస్లో ఉంటారు. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా మీకు కూడా. ఏనా మీవేనా ఇవి? ఏం చెప్తున్నారు కడి రేటు?
1.25 చెప్పాను.
1.25, 1,25,000 గాను. ఏనా పళ్ళు ఉన్నాయా?
కడపలు వేసినాను.
వేసినాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడ అవేర్నెస్ తెచ్చిన.
ఆవేరు.
9.
నెంబర్ చెప్పండి మీరు.
90 14 00 61 71.
90 14 00 61 లాస్ట్ 71. ఏం చెప్తున్నారు కాడి? 95,000, 95,000. తో కనిపిస్తున్నాయి కదా మనకు. ఏం చెప్తున్నారు కాడి?
ఈ 1.50 చెప్పినాను.
1.50, 1,50,000, 1,50,000కి చెప్తున్నారు. మరి రెండు రెండు కూడా మలపులలో ఉన్నాయి.
కడపలు మలుపులు.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మా తుమ్మలవీడు.
తుమ్మల వ్యాసెస్కి.
2, 3, 4, 5, 6.
ఆరు జతలు వచ్చినాయా? నెంబర్ చెప్పండి మీది.
89.
89 78 19 10 32.
78. 19. 10 32. అదే మంది.
ఇవేం చెప్పినారు కాడి?
ఇవి 1.30.
1.30, 1,30,000 గాను. ఈ విధంగా ఉన్నాయి.
లేదు, 60 లోపలే లోపల చెప్పు.
మంచిది చెడ్డదంలే.
మరి మా ఎద్దు జత అడుగుతున్నాం మేము, మంచిది ఏమంటే
ఎద్దు మా దానికి పాట అయితే కానీ నచ్చదు.
పాట అయితే
అది కానీ ఏమయ్యేది అది కానీ అదేం తీసేసేనట్టుందా?
ఆ ఎద్దు లక్కుంది. అయినా నచ్చదు. ఇటు తక్కువ ఉన్నా కానీ
ఎత్తున్నా నాకు ఎత్తు, నా ఎత్తుంది. ఇట్లా నిలబడితే నా ఎత్తుంది, కరెక్ట్ లెవెల్ ఉంది ఎద్దు. ఇది ఇంత ఎత్తు రాలేదు. తక్కువ వస్తాను, సంగతి తక్కువ వస్తాను.
ఎవరికి వస్తారు? ఏనా మీవేనా కాడి?
మనమేనబ్బా.
ఎన్ని జతలు వచ్చినాయనా?
మనం లోడ్ వచ్చినావా?
ఒక లోడ్ వచ్చినాయి. ప్రస్తుతానికి ఇవేం చెప్తున్నారు కాడి రేటు?
ఇవి 1.40 చెప్పు.
1.40, 1,40,000గా చెప్తున్నారు. మరి ఏమైనా పళ్ళల్లో ఉన్నాయి, అన్ని కలిపినాయి?
కలిపినావు.
అన్ని కలిపినాయి. భరోసా ఏమిస్తారు సేద్యానికి?
పనికైతే నంబర్ 1, రెండు పక్కలు వెళ్తాం.
గ్యారంటీనా? ఎవరన్నా వస్తే కానీ ఆయన లొకేషన్కి మాట్లాడుకోవచ్చు పని చూసి కానీ.
గ్యారంటీ. కట్టి చూసుకొని కానీ మాట్లాడవచ్చు. డైరెక్ట్ వాళ్ళు ఉన్న చోటుకి వెళ్ళి కట్టి చూపిమన్నా కట్టి చూపిస్తాం.
అంతే అండి. నెంబర్ చెప్పండి మీది.
99.
99.
08.
08.
98.
98.
74.
74.
19.
లాస్ట్ 19. రైట్. ఏం చెప్పినారు?
అవే అవి 1.40.
ఇవి 1.40, సేమ్ రేట్ కాను. అలానే ఆ బొలెరో కట్టేసింది కూడా.
ఆ బొలోరు కట్టేసి ఆ పక్క కట్టేసి.
Okay okay okay.
ఈ జత కూడా రామన్నమేనట. కనిపిస్తున్నాయి కదా. ఆ రెండు జతలతో మూడు జతలతో పాటు ఈ జత కూడా వారివేనట. నెంబర్ అయితే ఉంది. మరి ఇక్కడ మనం రేట్ చెప్పడానికి ఆయన అందుబాటులో లేరు. ఎందుకంటే మీరే మనం ఎక్కడైనా మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా.
కాడాను.
ఏం చెప్పినారు కాడి రేటు?
1.25.
1.25, 1,25,000గా చెప్తున్నారు. మరి ఏమైనా పళ్ళు ఉన్నాయని కలిపినాయి?
కడవలేసినాను.
మలుపులు ఉన్నాయి. భరోసా బాగున్నాయా?
బాగున్నా.
ఎక్కడి నుంచి వచ్చారు?
అక్కడ కర్ణాటక నుండి తెచ్చినాం.
మీ ప్రెజెంట్ లొకేషన్? మీ సొంతూరు?
తుమ్మలపేట, తుమ్మలపేట మాది.
తుమ్మిడి. నెంబర్ చెప్పండి మీరు.
91 77 22 51 77.
91 77 22 51 లాస్ట్ 77. ఏం చెప్పినారు కాడి రేటు?
1.20 చెప్పినా.
1.20, 1,20,000, 1,20,000 గాను.
వేసినవే అన్ని కలిపినాయి.
కలిపినాయి. భరోసా బాగున్నాయా?
భరోసా ఉన్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఆదోనే.
ఆదోని వాసిస్తులే. సొంతూరేనా, పక్కన పల్లె?
పక్కన పెద్ద కడూరు.
పెద్ద కడూరు వాసిస్తులు.
80 08 96 21 62.
80 08 96 21 లాస్ట్ 62. కనిపిస్తున్నాయి కదా, ఈ విధంగా ఉన్నాయి. ఇవేం చెప్పినారు కాడి రేట్ ఏం చెప్పినారు?
1.25.
1.25, 1,25,000. ఫ్రెండ్స్, మరి రాక రాక మన పత్తికొండ సంతకు ఈ వారం పాల పళ్ళ దూడలతో వచ్చాయి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఏనా మీవేనా కాడి?
ఆమా.
ఏనా పళ్ళలో ఉన్నాయా?
ఆర్ఆర్ బల్ల.
రెండు కూడా ఆరు పళ్ళలో ఉన్నాయి. ఇది ఒక్క జతనే ఇంక తెచ్చినారా?
ఇవి.
ఈ జత పాటు ఈ జత ఉన్నాయి. ఇవేనా పళ్ళు ఉన్నాయా?
నాలుగు నాలుగు.
నాలుగు నాలుగు పళ్ళలో ఉన్నాయి. ఇవేం చెప్తున్నారు కాడి రేట్ ఇవి?
78 చెప్పు.
ఇవి 78,000, 78,000 గాను. అలానే మరి ఈ కాడ ఏం చెప్పినారు?
1,10,000.
1.10, 1,10,000, 1,10,000గా చెప్తున్నారు.
10.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కందనాథ్.
మన కందనాతి వాసెస్లో, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
9392.
9392.
8040.
8040.
30.
లాస్ట్ 30. అలాగే వీటి వెనక భాగం చూద్దాం మరి. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, వెనక భాగాలు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఈ వారం సంత అయితే ఈ విధంగా కనిపించింది. మరి ఎద్దులు అయితే మంచి సైజులో కనిపించాయి. ఎవరికైనా యజమాని చేస్తే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. మరి అలానే మరి రేటు విషయానికి వస్తే మీకు అందరూ మనందరికీ కూడా తెలిసిన విషయమే. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.